అందరికీ నమస్కారం అండి. Itlu mee Krishnaveni channel. ఈరోజు కథ వీడియో చివరి వరకు వినండి, నచ్చితే లైక్ చేయండి. ఇల్లంతా సందడిగా ఉంది. పెళ్లితంతంతా ముగిసి వారం తర్వాత ఈరోజే వియ్యాలవారు కొత్త కోడల్ని కాపురానికి దిగబెడుతున్నారు. బంధువర్గమంతా ఈ ఊరే కావడంతో హడావుడి ఎక్కువగా ఉంది. ఇంటికి వచ్చిన స్నేహితులను, దగ్గరి బంధువులను పలకరిస్తూనే ఏర్పాట్లన్నీ చేస్తుంది వసంత. వియ్యాల వారిని రిసీవ్ చేసుకోవడానికి భర్త రమేషు స్టేషన్కు వెళ్ళాడు. అడిగిన వాళ్లకు సమాధానము చెబుతున్నా ఆమె మనసు అన్యమనస్కంగానే ఉంది. ఇంట్లో హడావుడిలాగానే ఆమె మనసు కూడా అలజడిగా ఉంది. దానికి కారణం ఈ పెళ్లి సందడి కాదు, ప్రొద్దున జరిగిన సంఘటనే మనసులో మెదులుతూ కుదురు లేకుండా చేస్తుంది. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. సమయం సాయంత్రం 4 దాటింది. ఇల్లంతా ఒక్కసారి పరికించి చూసుకొని వచ్చే వాళ్ళ కోసము ఎదురు చూస్తూ కాఫీ గ్లాసు చేత పట్టుకొని ఓ పక్కగా కుర్చీలో కులబడింది వసంత. ప్రొద్దున అత్తగారు చెప్పిన మాటలే చెవిలో గింగురుమంటున్నాయి. చూడమ్మాయి వసంత, నీ మంచి కోసమే చెబుతున్నా. నువ్వు ఇప్పుడు అత్తవయ్యావు. వచ్చిన కోడల్ని జాగ్రత్తగా నీ అదుపులో ఉంచుకో. ముందు స్వేచ్ఛ ఇచ్చి ఆ తర్వాత బాధపడే పరిస్థితి తెచ్చుకోకు. కొడుకు కోడల్ని వేరు కాపురం పెట్టించాలని ఇంకో ప్లాటు అద్దెకు మాట్లాడావటగా. ఇది చాలా తప్పు. ఇప్పుడే వాళ్లకు బాధ్యతలు అప్పజెప్పడం మంచిది. వదిలేశావనుకో, రేపొద్దున ముసలాళ్ళై వాళ్ళ దగ్గరకు చేరినప్పుడు మీరు వాళ్లకు బరువైపోతారు. మీ పొడ వాళ్లకు గిట్టకుండా పోతుంది. పెద్దదాన్ని ఎందుకు చెబుతున్నానో అర్థము చేసుకో. ఒక్కసారిగా షాకుతో నిలబడిపోయింది వసంత. మీ పెళ్ళైన మొదట్లో నేను మిమ్మల్ని వేరుగా ఉంచుదామనే అనుకున్నాను. అది అప్పట్లో కుదరలేదనుకో. ఇది తనకి తెలియని కొత్త విషయము. ఆమె చెప్పుకపోతుంది. అది మా మంచికే అయ్యింది. అందరము కలిసి ఉండబట్టి నువ్వు బాధ్యతలకు అలవాటు పడ్డావు. ఈ ముసలితనములో మమ్మల్ని చక్కగా చూసుకుంటున్నావు. నీ ముసలితనము కూడా ఇలాగే హాయిగా ఏ చీకు చింత లేకుండా సాగిపోవాలనుకుంటే వాళ్ళని వేరే కాపురం పెట్టించే ఆలోచన కట్టిపెట్టి అందరూ ఇక్కడే సర్దుకునే ఏర్పాటు చెయ్యి. జాగ్రత్త సుమీ, చెప్పలేదనకు. అత్తగారు అన్న ఆ నాలుగు మాటలు వసంత ఆలోచనల్ని ఒక్క కుదుపు కుదిపి పెరుగు చిలికినట్లు చిలికేశాయి. వసంతకు అత్తగారితో చెప్పుకోదగ్గ అభిప్రాయ భేదాలు ఇప్పుడు లేవు. ఆవిడ మాట వినకూడదని కానీ ధిక్కరించాలని కానీ ఆలోచన లేదు. పెద్దావిడ అంత అక్కరతో తన వృద్ధాప్య జీవితం గురించి ఆలోచించి అనుభవంతో సలహా చెప్పడంతో వసంత మనసులో సంఘర్షణ మొదలయ్యింది. అసలు కొడుకు పెళ్లి కాగానే వేరే కాపురం పెట్టించాలన్న ఆలోచన ఇప్పటిది కాదు. ఎన్నో ఏండ్ల నుంచి దృఢ నిశ్చయమై మనసులో నిలుచుండిపోయింది. వసంత ఆలోచనలు ఒక్కసారిగా గతంలోకి పరిగెత్తాయి. తమకు ఒక్కగానొక్క కొడుకు సిద్ధార్థు. వాడు ఉద్యోగంలో స్థిరపడ్డాక మంచి సంబంధము ఏరి కోరి తామే శిరీషను చూసి పెళ్లి చేశారు. పెళ్లి చూపుల్లో చూసిన నాడే వసంతకు శిరీషలో తనకు తాను చూసుకున్న ఫీలింగు. ఇప్పుడంటే అన్ని పనులు సమర్థించుకుంటూ చేసుకుపోవడం, అవసరమైతే సర్దుకుపోవడం అలవాటైపోయింది. కానీ పెళ్ళై కోడలిగా అడుగుపెట్టిన తొలినాళ్లలోనే తానెంత ఇబ్బంది పడింది, ఏం కోల్పోయింది గుర్తొచ్చింది. చిన్న చిన్న ఆనందాలకు కూడా ముఖము వాచిపోవలసిన పరిస్థితి. అత్తామామలకు తన భర్త రమేషు ఒక్కడే కొడుకు. ఆదాయం విషయంలో ఇబ్బంది లేకపోయినా ఖర్చు పెట్టుకోవాలంటే కోడలు దుబారా మనిషి అని ముద్ర పడిపోతుందేమో అని భయము. భర్త సాయంత్రం 5:30కే ఇంటికి వచ్చినా వంటింట్లో పని పూర్తి చేసుకొని రాత్రి 9 గంటల తర్వాతే పలకరించుకోవడానికి వీలయ్యేది. నెలకొక్కనాడైనా ఓ సినిమా చూసి బయట భోజనం చేసి రావాలంటే పెద్దవాళ్ళు రారు, బయట తినరు. ఇంట్లో అన్నీ వండి వాళ్లకు అమర్చి వెళ్ళాలంటే సరదా చచ్చిపోయేది. నచ్చిన పని చేయాలన్నా, టీవీలో నచ్చిన ప్రోగ్రామ్స్ చూడాలన్నా కూడా సాంప్రదాయాల పేరిట కనిపించని ఆంక్షలు అడ్డుపడుతుంటే ఊపిరి సలిపేది కాదు. తాను డిగ్రీ చదివి టైఫాయర్ కూడా పాస్ అయ్యింది. చిన్నపాటి ఉద్యోగంలో చేరైనా సంపాదన కండ్ల చూడాలని, సొంతంగా ఖర్చు పెట్టుకొని చిన్ని చిన్ని కోరికలు తీర్చుకోవాలని ఆశపడ్డా అది అత్తగారు వెంటనే అప్పగించిన బాధ్యతల వల్ల నెరవేరలేదు. అత్తగారు చెడ్డదేమీ కాదు, కానీ సాంప్రదాయ పద్ధతులకు భిన్నంగా ఆలోచించనిచ్చేది కాదు. రాను రాను పెద్దవాళ్ళిద్దరికీ వయసు మీద పడటం వల్ల ఇంటి బాధ్యతలు ఒకదానిపైన ఒకటి పడి మనస్సుకు మరో ఆలోచన రానీయకుండా అణచివేశాయి. జ్ఞాపకాల దొంతరలోంచి బయటపడింది వసంత. మళ్ళీ ఇప్పుడు కొత్త కోడలిగా శిరీషను చూడడంతోటే తొలినాటి జ్ఞాపకాలు నిద్రలేచి అప్పటి అణగారిన ఆశలు మేమున్నామంటూ తలెత్తాయి. ఇప్పుడు తను తన కోడలికి అటువంటి అసంతృప్తులు కలగకూడదని ఆలోచిస్తుంది. తను కోల్పోయిన స్వేచ్ఛ, తీరని చిన్న చిన్న ఆశలు, ఆ తాలూకు బాధ తన కోడలికి కలగనివ్వకూడదని తపన పడుతుంది. అందుకే తను కోల్పోయినదేది శిరీష విషయంలో జరగకూడదని వేరు కాపురం ఆలోచన చేసింది. కానీ ఉదయం అత్తగారు చెప్పిన మాటలు విన్నాక ఏం చేయడానికి తోచని సందిగ్ధత ఆవహించి మనసు గుంజాటన పడుతుంది. ఏనాటికైనా తాము కొడుకు దగ్గరికి చేరవలసిన వాళ్ళే. ఇప్పుడు వాళ్ళని ఒంటరిగా ఉండనిస్తే రేపొద్దున తమ బాధ్యతలు తీసుకోవడానికి సిద్ధపడతారా? కొన్నాళ్ళైనా స్వేచ్ఛగా మమ్మల్ని ఉండనిస్తే ఆ తర్వాత ఎలాగో బాధ్యతలు తప్పవు, సంతోషంగా స్వీకరిస్తాం కదా అని అప్పట్లో తాను అనుకునేది. ఇప్పుడు మూడవ తరము శిరీష కూడా అలానే ఆలోచిస్తుందా? లేక వేరుకాపురం తర్వాత అత్తగారు చెప్పినట్లు తమ బాధ్యతను బరువు అనుకుంటుందా? ఇప్పుడు విడికాపురం పెట్టించాలా వద్దా? కోడలి పాత్ర నుంచి అత్తగారు కాగానే నేను స్వార్థంగా ఆలోచిస్తున్నానా అంటూ తనని తాను ప్రశ్నించుకుంది. సమాధానం అవును అని వినడానికి మనస్కరించక ఆలోచనలు తీవ్రంగా కుదిపేస్తూ ఉంటే గట్టిగా తల విదిలించింది. ఇంతలో కోడలు వాళ్ళు రానే వచ్చారు. వారికి సాధారణంగా స్వాగతం పలికి కావలసిన వసతులు సమకూర్చే పనిలో మునిగిపోయింది. పలకరింపులు, బహుమతులు ఇచ్చిపుచ్చుకోవడం, అన్ని రకాల పరామర్శలు ముగిశాయి. భోజనాలు ముగించి ఎవరికి వాళ్ళకి పడకలు ఏర్పాటు చేసేదాకా ఊపిరి పీల్చుకోవడానికైనా వసంతకు తీరిక దొరకలేదు. ఆ కాస్త సమయము ఆలోచనలు మరిచింది. కానీ కాస్తంత వీలు చిక్కగానే మళ్ళీ ఆలోచనలు ముసిరాయి. స్వార్థము, కర్తవ్యాల మధ్య ఎటూ తేల్చుకోలేక తెగిన దండలోని పూసలలాగా చిందరవందరగా ఉన్న ఆలోచనలని భర్త ముందు పరిచింది. అసలు ఇది సమస్యే కాదు తేల్చేశాడు భర్త రమేష్. తెల్లబోయింది వసంత. పొద్దున్నుంచి మనసులో జోరీగల్లా ముసిరేస్తున్న ఆలోచనలను అంత తేలిగ్గా తీసిపారేశాడు. తానెప్పుడూ ఇంతే, ఏదీ సీరియస్గా తీసుకోడు అనుకుంది. ఇందులో ఎవరిదీ తప్పు కాదు. అమ్మ చెప్పింది నిజమే. నువ్వు కోల్పోయిన చిన్నప్పటి స్వేచ్ఛని నీ కోడలికి ఇద్దామనుకున్న నీ ఆలోచన సబబే. ప్రతి ఆడపిల్ల తన భర్తతో కొద్దిపాటి స్వతంత్రంగా, స్వేచ్ఛగా, ఏకాంతంగా గడపడానికి సమయము ఉండాలనుకోవడం తప్పు కాదు. అందుకోసం వాళ్ళు బాధ్యతల్ని వదిలేసి ఒంటరిగా ఉండడానికి ఇష్టపడతారని మనము అనుకోవడం వాళ్ళ ఆలోచనలు, అభిప్రాయాలు తెలుసుకోకుండా మన ఆలోచనలు వాళ్ళ మీద రుద్దడం ఈ తరాన్ని అవమానించడమే అవుతుంది కాదంటావా? ఒక్కొక్క పూసని సూదీదారముతో దండలా గుచ్చుతున్నట్లుగా నెమ్మదిగా చెప్పుకపోతున్నాడు. అప్పట్లో మనకు అంత పరిపక్వత లేదు. ఆ మాటకొస్తే ఆ వయసులో ఉండే అవకాశం కూడా తక్కువే. అందువల్ల నీ ఇబ్బందికి ఆ రోజు పరిష్కారం దొరకలేదు. కొత్తగా వచ్చిన కోడలిలో మూడవ తరము ప్రతినిధిని, వృద్ధాప్యంలోని అమ్మలో మొదటి తరము ప్రతినిధిని చూస్తూ ఇద్దరికీ న్యాయం జరగాలని కోరుకునే మధ్యతరము ప్రతినిధివైన నువ్వు మూడు పాత్రల్లో మూడు తరాలను చూస్తూ అనవసరమైన గందరగోళానికి గురవుతున్నావు. జాగ్రత్తగా చూస్తే నువ్వు భావిస్తున్నట్లు ఇవి మూడు తరాలు కావు. కుటుంబ వ్యవస్థలో ఒకే సమయంలో చూడగలిగే మూడు దశలు మాత్రమే. స్నేహమనే సన్నటి దారముతో ఈ మూడు దశల్ని పువ్వుల్లాగా అనుసంధానించి అందమైన గుచ్చంగా కూర్చుకోవడం ఖచ్చితంగా సాధ్యమే. అది ఎంతో బాగుంటుంది, అందరికీ మంచిది కూడా. ఆ రకంగా నీ సమస్యకి పరిష్కారం దొరికిందనే అనుకుంటున్నాను. ఆపై నిర్ణయం నీ ఇష్టము. నీకు ఆ స్వేచ్ఛ ఎప్పుడూ ఉంది అని ముగించాడు రమేషు స్వేచ్ఛ అనే పదాన్ని ఒత్తి పలుకుతూ. నిజమే, అందరినీ బాధ్యతగా చూసుకోవడం వల్ల ఆ స్వేచ్ఛ దానంతట అదే తనకి దగలుపడింది. భర్త చెప్పిన పరిష్కారం విన్నాక వసంతకు కర్తవ్యం బోధపడి మనసు తేలికయ్యింది. కోడలితో రేపటి స్నేహాన్ని గురించి ఆలోచిస్తూ వేరు కాపురం ఆలోచనని మనసు నుండి తుడిచేసి ప్రశాంతంగా నిద్రలోకి జారిపోయింది. కథ నచ్చితే లైక్ చేయండి. కథ పేరు మూడు తరాలు. అందరికీ ధన్యవాదములు.